మిథున రాశి. మిథున రాశి వారికి ద్వాదశ జన్మ ద్వితీయ స్థానాల్లో బృహస్పతి సంచారం. ద్వితీయ స్థాన బృహస్పతి సంచారం ఉచ్చరాశిలో విశేషమైన శుభాన్ని ఇస్తుంది. శని భగవానుడు దశమంలో, రాహు గారు తొమ్మిది పది స్థానాల్లో, అందులో దశమ స్థానం మంచిది. కేతువు నాలుగు మూడు స్థానాలు, మూడో స్థానం మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తం మీద డెబ్బై ఐదు శాతం శుభయోగాలు ఉన్నాయి. ఆదాయరీత్యా చూచినప్పుడు పరిపూర్ణమైన ఆదాయం ఉంది. పద్నాలుగు ఆదాయము, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి అదృష్టయోగం సంపూర్ణంగా ఉన్నది. ఆదాయం అత్యధికంగా ఉంది కాబట్టి ఎటువంటి సమస్య ఏర్పడదు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, గౌరవించేవారు పెరుగుతారు. అక్టోబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదు వరకు ఉచ్చ గురుబలం అద్భుతమైన శుభాన్ని ప్రసాదిస్తుంది. ధనస్థానంలో గురువు బంగారు భవిష్యత్తునిస్తారు. అలాగే అక్టోబర్ వరకు గురుబలం సహకరించట్లేదు కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మనం చేస్తున్న పనుల్లో శ్రద్ధ పెంచాలి. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఖర్చులు స్వల్పంగా ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. దశమంలో శని వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. పని చేస్తున్నప్పుడు ఆ పనిలో శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. శ్రద్ధ తగ్గకుండా చూసుకోండి. అందుకు శని ధ్యానం ఉపకరిస్తుంది. రాహు దశమంలో అనేక లాభాలను ప్రసాదిస్తారు. నవమ స్థాన గతుడైన రాహువు ఇబ్బందులు ఇస్తాడు కాబట్టి రాహు ధ్యానం చేయటం మంచిది. నాలుగో రాశిలో కేతు సంచారం సహకరించదు, కానీ తృతీయ స్థానంలో ఉన్న కేతువు శుభాన్ని ప్రసాదిస్తారు. మొత్తం మీద బ్రహ్మాండంగా ఉన్నది మిథున రాశి వారికి. అదృష్టయోగం డెబ్బై ఐదు శాతం యోగిస్తున్నప్పటికీ కృషిని బట్టి వంద శాతం అదృష్టంగా మార్చుకునే అవకాశం ఉంది. విద్యలో ఏకాగ్రత పెంచండి, కష్టపడి చదువుకోవాలి. సాంకేతికంగా విద్యార్థులు మంచి ఫలితాలను పొందవచ్చు. వృత్తిలో ప్రతిభతో పనిచేయటం మంచిది. మంచి అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగంలో సకాలంలో పనిచేయండి. మంచి ప్రయత్నంతో పురోగతిని సాధిస్తారు. వ్యాపారంలో బుద్ధిబలంతో పనిచేయడం ద్వారా తక్కువ శ్రమతోనే అధిక లాభాలని సొంతం చేసుకుంటారు. ధనాదాయాలను చూచినట్లయితే విశేషంగా ఉన్నది. బ్రహ్మాండమైన ఆదాయం పెరుగుతుంది. అదృష్టం స్వల్ప ప్రయత్నంతోనే అదృష్టవంతులవుతారు. ఇక కార్యసిద్ధి గురుబలంతో పనుల్లో సాఫల్యం పొందుతారు. సంపూర్ణమైన శుభయోగాలు మిథున రాశి వారిని విశ్వావసులో వరించబోతున్నారు.